హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ఏంటి ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు అనుకుంటున్నారా? ఇదిగండి నా చేతిలో ఉంది కదా ఈ చైన్ అనమాట, గోల్డ్ చైను. ఇది చైన్ లాగా యూజ్ చేసుకోవచ్చు, అలాగే తాళబొట్టు తాళ్ళలా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చైన్ లాగంటే కొంచెం లావుగా ఉందనమాట. ఇది నేను తాళబొట్టు చైన్ కోసం అంటే తాడు కోసం అయితే తీసుకున్నాను. ఇది తీసుకుని కూడా నేను 1.5 సంవత్సరం అయింది. ఇన్ని రోజుల నుంచి బ్యాంకులో అయితే ఉందనమాట. తీసుకోగానే ఒక 10 రోజులు కూడా వేసుకోలేదు నేను. ఒక 2-3 రోజులు వేసుకొని వెంటనే బ్యాంకులో అయితే పెట్టాను. ఒంగోలు వెళ్ళినప్పుడు ఖజానాలో అయితే నేను స్కీమ్ అయితే కట్టాను అనమాట. ఫస్ట్ రూ. 1000 అయితే స్టార్ట్ చేశాను. ఒక 2 నెలల తర్వాత మళ్ళీ ఇంకో రూ. 1000 అయితే స్టార్ట్ చేసి మొత్తానికి 11 నెలలు లెక్కన అంటే రూ. 1000 లెక్కన 11 నెలలు కట్టాను. 22,000 అయితే అయినాయి అనమాట. మిగతా నేను ఒక 26,000 వేసుకొని మిగతా డబ్బులైతే నేను నా దగ్గర అంతకుముందుకి గోల్డ్ అయితే ఉన్నాయి అనమాట. చెవులు ఒక 3 జతలు అవి నేను బ్యాంకులో పెట్టేసి 37,000 తీసేసుకొని నేను మొత్తం నా దగ్గర అవి మొత్తం ఆ డబ్బులన్నీ చూసుకొని మొత్తానికి ఈ దండ అంటే 2 సవర్ల అంటే 300 మిలియన్స్ ఏమో అంటారు. ఈ చైన్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు కొనాలంటే అసలు బంగారం అయితే కొనే ఛాన్స్ అయితే లేదు. మొత్తానికి అంటే నా స్కీమ్ డబ్బులు, నా సొంత డబ్బులు అవి మొత్తం పాను మొత్తం కలిపి ఈ చైన్ ఖరీదు 94,000 అయింది అప్పుడు. 300 మిలియన్లు ఉందన్నమాట ఈ దండ. 2 సవర్ల మీద కొంచెం పెచ్చు అయితే ఉందన్నమాట. కరెక్ట్గా 2 సవర్లు తీసుకుందాం అనుకున్నాను. కొంచెం అంటే 2 సవర్ల మీద కొంచెం పెచ్చు ఉండేలాగా చూసుకుందాం అనుకున్నాం అనమాట. అప్పట్లో నా దగ్గర అంటే స్కీమ్ కట్టిన డబ్బులు, అలాగే నేను కొంత గోల్డ్ బ్యాంకులో పెట్టినవి, మా సొంతయి మొత్తం కలిపి 94,000 అంటే తరుగులు. అంటే స్కీమ్ కట్టడం వలన మనకి తరుగుల ఖర్చు ఉండదు. ఇక నా పైన GST rate అది వేస్తారనమాట. మొత్తానికి ఈ చైన్ అయితే నేను 1.5 సంవత్సరం క్రితం అయితే తీసుకున్నాను. ఇక అప్పటి నుంచి బ్యాంకులో అయితే ఉందనమాట. మొత్తానికి ఈరోజైతే నేను ఇది తీసుకొచ్చేసాను అనమాట. ఇప్పుడైతే చూసారా, ఆడవాళ్ళకి బంగారం అంటే ఎవరికి ఇష్టం ఉండదు. అందుకే నేను ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను. నిన్నే తీసుకొచ్చాను అనమాట. ఈరోజు శనివారం కదా, అందుకని ఇదైతే నేను ఉదయాన్నే ఇప్పటి వరకు అయితే వంట పని కూడా మొదలు పెట్టలేదనమాట. చూస్తారు కదా నా చైను ఎలా ఉందో, 2 సవర్ల మీద 300 మిలియన్లు ఏమో అంటారు కదా. నాకు ఆ పైన అయితే తెలీదు, ఈ గ్రాములు ఈ సవర్ల గురించి వాటి గురించి అయితే తెలియదు. కానీ పైన ఎక్స్ట్రా ఈ వాటిని ఏమంటారు కూడా అంత ఐడియా ఉండదనమాట. అందుకే నేను 300 మిలియన్లో మరి ఏమంటారో అది తెలియదు అనమాట. అంటే 300 అయితే ఉందనమాట, కొద్దిగా పెచ్చుందనమాట. చూసారు కదా మొత్తానికి ఈ చైన్ అంటే తాళి చైన్ అయితే తెచ్చుకున్నాను అనమాట. నేనైతే ఆ మోడల్ అయితే తీసుకున్నాను. అందుకే మీకు దగ్గర నుంచి అయితే చూపించాను కదా. అసలు పట్టుకుంటేనే స్మూత్గా జారిపోతదనమాట. అంత స్మూత్‌గా అయితే ఉంటది. అందరూ వేసుకునే మోడల్ కాకుండా నేను ఈ మోడల్ అయితే తీసుకున్నాను. చైన్ అయితే చాలా బాగుందనమాట. 1.5 సంవత్సరం క్రితం నేను ఈ చైన్‌కి స్కీమ్ కట్టుకోవటం అంటే నేను చిన్నయి ఏమన్నా కమ్మలు తీసుకుందాం అనుకున్నాను. అనుకోకుండా కొన్ని డబ్బులు వేసేసి ఈ చైన్ తీసుకోబట్టి అప్పట్లో 94,000 అయింది. 2 సవర్లయితే. అంటే 2 సవర్ల మీద కొంచెం పెచ్చుందిలెండి. ఆ 2 సవర్లు 94,000 అయిందనమాట. ఇప్పుడైతే అసలు చాలా రేట్ అయితే పెరిగింది కదా! ఒక్క సవరే 90,00,000 అలా అంటున్నారనమాట. అప్పట్లో 39, అలాగే ఇంకొక 2 డేస్ ఆగితే 40 అలా ఉండిందనమాట. 40 అలాగే 39 అలా అటు ఇటుగా 2 రోజులు అటు ఇటుగా అవుతున్నిందనమాట. ఈ బంగారం మొత్తానికి నేను తీసుకునే రోజు 40 సవరొచ్చేసి అంటే 8 గ్రాములొచ్చేసి 40,000 అనమాట. ఖజానాలో నేను స్కీమ్ కట్టడం వలన నేను అప్పట్లో ఈ దండైతే ఈ తాళి చైన్ అయితే తీసుకున్నాను. ఈ మోడల్ అయితే అంటే ఎప్పుడు పాతకాలంలాగా 2 పేటల చైన్ వచ్చిద్ది కదా! అలాంటిది కాకుండా ఇదైతే తీసుకున్నాను. నా దగ్గర ఉన్న మనీతోటే నేను ఈ చైన్ అయితే తీసుకున్నాననమాట. అప్పట్లో నేను తీసుకోవటం వలన అమ్మో! ఇప్పుడైతే అస్సలు కొనలేమనమాట. ఇప్పుడు అసలు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు అసలు కొనే ఆ విధంగా అయితే లేదు. అలా అని పెద్ద ఫ్యామిలీలు గూడా అంటే కొంచెం జాబ్ చేసేవాళ్ళు కొనాలన్నా గూడా వాళ్ళకి తగ్గ ఖర్చులు వాళ్ళకుంటాయి. ఎవరైనా కొనే అంటే సామాన్యులైనా జాబ్ చేసేవాళ్ళైనా కొనాలన్న స్థితిలో అయితే బంగారం అయితే లేదు. చాలా రేట్లయితే పెరిగింది. లేకపోతే నేను మొన్న ఏప్రిల్‌లో ఎండింగ్‌లో అక్షయ తృతీయ రోజు ఏదైనా చిన్న జ్యువెలరీస్ అయితే అంటే చెవులియి చిన్న కమ్మలైతే తీసుకుందాం అనుకున్నాను. ఈ గోల్డ్ రేట్ పెరగడం వల్ల అస్సలు తీసుకోలేకపోయాననమాట. ఇప్పట్లో అయితే అస్సలు మనం తీసుకోలేము అనిపించేసింది. అందుకే ఉన్న డబ్బులతోటి నేను ఈ మొత్తానికి ఈ చైన్ అయితే తీసుకున్నాననమాట. ఇది మొత్తానికి ఇదిగండి తాడు వేసేసి చాలా గట్టిగా ముడులు వేసేసి కట్టేసాను. అంత ముందు నుంచి అయితే 1.5 సంవత్సరం నుంచి దండ అయితే నా దగ్గర లేదు కదా! ఇక ఇదిగండి ఇవి బ్లాక్‌ది ఉంది కదా పూసలు, ఇవి చాలా బాగుంటాయి. ఇప్పుడు మనకి సమ్మర్ వచ్చేసింది కదా! అందుకని నేను ఈ పిచ్చియి ఉంటాయి కదా! 1 గ్రామ్ గోల్డ్‌లో అవి మొన్నటిదాకా వేస్తున్నాను. సమ్మర్ వచ్చిన తర్వాత అవి బ్లాక్‌గా అయిపోతున్నాయి అనమాట మెడ మీద. అందుకని అవి తీసేసిన తర్వాత అంటే బ్లాక్ అయిపోతుంది మెడ మొత్తం. కొరుకుతున్నట్టు ర్యాషెస్ అయితే వస్తున్నాయనమాట. అది తీసేసి ఈ బ్లాక్‌గా ఉన్నదైతే ఈ దండ గుచ్చుకొని వేసుకున్నాను. మొత్తానికి నేను ఈ దండ తెచ్చేసుకున్నాను గదా! చాలా చాలా హ్యాపీగా ఉందనమాట. అస్సలు అనుకోలేదు నేను ఇది తీసుకొచ్చుకుంటానని. అంతే మనం అనుకోకుండానే కొన్నయితే జరిగిపోతాయి. అనుకున్నయి కొన్ని ఒక్కసారి అయితే జరగవనమాట. అసలు ఎక్స్‌పెక్ట్ అయితే చేయలేదు. మొత్తానికి గట్టిగా అయితే కట్టేశారనమాట. గోల్డ్ గదా! అందుకే చాలా గట్టిగా మంచి స్టిఫ్‌గా ఉండే ఈ ఇది పసుపు తాడు ఉంటుంది గదా! అది వేసి ఒక 7 పూసలైతే వేసేసి నా మంగళసూత్రాలు వేసేసి అలా కట్టుకున్నాననమాట. అనుకోకుండా ఈ చైన్ అయితే నేను బ్యాంక్‌లో నుంచి అయితే తీసుకున్నాను. మొత్తానికి ఇదిగోండి నల్లబూసలు.
దండ అయితే తీసేసి ఇక నా గోల్డ్ చైన్ అయితే వేసుకున్నాను. ఇప్పటి వరకు అయితే మీరు చెప్తే నమ్ముతారో లేదో కానీ అసలు ఇంట్లో వంట పని కూడా అయితే చేయలేదనమాట. బయట ముగ్గు మాత్రమే వేసాను. ఈరోజు శనివారం అంటే 3వ తారీఖు. కానీ ముందోడే ఆ ముగ్గు ఇవన్నీ క్లీనింగ్ అంటే ఇంకా కొంత అయితే ఉంది. ఇక నా బంగారు గోల్డ్ ఎప్పుడెప్పుడు 1.5 సంవత్సరం తర్వాత నేను తీసుకొచ్చాను కదా బ్యాంకుల నుంచి. ఎప్పుడెప్పుడు వేసుకోవాలన్న హ్యాపీనెస్ తోటి ఇక మిగతా పని తర్వాత చేసుకోవచ్చు అని అంటే వెంటనే ఇదైతే కట్టేసుకొని వేసేసుకున్నాను అనమాట. మొత్తానికి అమ్మయ్య, ఇన్నాళ్ళకి నేను ఈ దండ నా మెడలో అయితే వేసుకున్నాను అనుకున్నాను. చాలా చాలా హ్యాపీగా అయితే ఉందనమాట. ఇప్పుడైతే ఇక వంట పని అయితే స్టార్ట్ చేయాలి. ముందు ముగ్గు అంటే గుమ్మం బయట ముగ్గు ఇవంతా వేసేసాను. ఇక బయట కొంచెం అంటే కొంచెం ఈ గచ్చు మీద ఈ ఆకులు ఇవన్నీ రాలిపోయి ఉన్నాయి అనమాట. కొంచెం గాలిగా కొంచెం ఎండగా ఇదంతా ఉంది, కొంచెం చెత్త అయితే ఉంది, అదంతా క్లీన్ చేయాలి. ఒక సొరకాయ మొక్క అయితే వేసాను కదా, ఒక 3 మొక్కలు అయితే వేసాను, అవన్నీ చచ్చిపోయినాయి. ఒకటే మొక్క అయితే ఉందనమాట. ఇక దానికి ఈ కాయలు అయితే వచ్చేసినాయి అనమాట. ఇదిగండి లోపలైతే దాంకొని ఉన్నట్టుగా ఉంది కదా, అసలు ఇది లేతగా ఉందో లేకపోతే ముదురుగా ఉందో ఇప్పుడే మాత్రమే చూస్తున్నాను అనమాట. మొక్కలైతే వేస్తాను, అట్లా కాయలు కాపియాలి, పూలు కాపియాలి. ఇలా అయితే నేను చాలా ఇంట్రెస్ట్గా అయితే చేస్తాను. ఈ మధ్యన అసలు ఎలా చేస్తున్నానంటే అవి చూస్తూనే ఉంటూనే ఉంటుంటాను అనమాట. వెంటనే ముదిరిపోతూ ఉంటాయి. ఈ చాకు అంటే ఈ కత్తెర అయితే తెచ్చుకున్నాను కట్ చేయాలని, అది కొంచెం ఇరుకులో ఆ తడికిల్లో ఇరుక్కుపోయిందనమాట. కొంచెం అలా తిప్పగానే వెంటనే ఊడొచ్చేసింది. ఈరోజు నేను కందిపప్పు వేసేసి ఈ సొరకాయ పప్పు అయితే చేద్దాం అనుకున్నాను. కానీ ఇక్కడైతే ఇదిగండి, ఇదైతే ఇలా గోరుతో గుచ్చుతూ ఉంటే ముదిరిపోయింది. ఇలా ఉంటుందన్నమాట. అసలు ఇది కోసిన తర్వాత ఈ పైన ఈ స్కిన్ ఉంటుంది కదా, తాట పైన ఈ బెరడు కట్టేసినట్టుగా గట్టిగా అయితే ఉంది. ఇక కోసిన తర్వాత ఎలా ఉంటుందో చూడాలి. మొత్తానికి ఈ సొరకాయ అయితే కోసేసాను అనమాట. ఈ సొరకాయ హ్యాపీనెస్ ఏమో కానీ ముందు నా మెడలాకైతే గోల్డ్ చైన్ అయితే వచ్చేసింది.
కోద్దాము కోద్దాము అనుకుంటూనే ఉన్నాను.
చాలా చాలా హ్యాపీగా అయితే ఉందన్నమాట నాకు.
తీరా కొద్దిగా అయితే ముదిరిపోయిందనమాట. చూడాలి. అంటే ఈ పైన కొద్దిగా గోరుతో గుచ్చుతుంటే దిగబడట్లేదు అనమాట. చూస్తూనే అంటే ఇంకా చిన్నగా ఉంది కదా, కొంచెం ఇరుకులో ఉంది, అర్థం కాలేదు. లైట్గా అయితే ముదిరింది. ఇంకా కొన్ని పిందులు అయితే ఉన్నాయి. ఒకటే మొక్కకి చాలా కాయలు అయితే వచ్చినాయి, కానీ సుఖమే ఉంది. నేనైతే ముద్ర పెట్టేశాను అనమాట కాయలు, కొన్ని కాయలు. ఫస్ట్ వచ్చింది అయితే ఇంకా అక్కడే పెట్టేశాను. అది బాగా మొత్తం ఎండేసి విత్తనాలు అయితే వస్తాయి. ఈ 2-3 నెలల్లో అది కానీ ఎండితే మళ్ళీ మనమైతే ఆ సీడ్స్ తోటి మళ్ళీ ఇలాగా ఈ అంటే చుట్టూ మేము పారి కూడా అయితే కట్టలేదు కదా, కర్రలే కదా, వాటికైతే అంటించేయచ్చు అనమాట. విత్తనాలు నాటిన తర్వాత అల్లుకుపోతూ ఉంటుంది. ఒకటే మొక్క చాలా కాయలు కాసినాయి. 10 రూపాయలు 20 రూపాయలు ప్యాకెట్ తీసుకొని నేనాను మా చెల్లెలు ఇద్దరం అయితే సేరు సగం అయితే చేసుకున్నాము. 5-6 విత్తనాలు అయితే వచ్చినాయి. కొన్ని చోట్ల వేసాను, మొత్తానికి ఇది ఒక్కటే వచ్చింది. ఆ 10 రూపాయలు అంటే 20 రూపాయలు ఖర్చు అయినా దానికి తగ్గ కాయలు అయితే కాసినాయి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట. మా గార్డెన్లో సొరకాయలు కాపించాలని రౌండ్గా ఉంటాయి. ఈసారి అయితే ఈ సమ్మర్ అయిపోయిన తర్వాత జూన్ జూలైలో అయితే స్టార్ట్ చేస్తాను. మళ్ళీ గార్డెన్ పెట్టాలి, మొక్కలు వెయ్యాలి. ఈసారి రౌండ్ ఇవి వేస్తాను అనమాట. చాలా బాగుంటాయి కదా అప్పుడు. ప్రస్తుతానికి ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి నేను మొక్కలు అయితే వెయ్యట్లేదు, ఉన్న వాటిని జాగ్రత్త చేసుకోవాలి ఇప్పుడు ఈ సీజన్లో. ఇక్కడైతే మొత్తానికి మల్లెపూలు అయిపోయినాయి, సీజన్ అయిపోయింది. పటాపటమనే త్వర త్వరగా వచ్చింది, పటాపటమనే పూలు అయితే పూసింది. ఇదిగో మొగ్గలు కూడా ఏం లేవు అనమాట, అయిపోయినాయి. ఆకు ఎక్కడన్నా ఒకటి రెండు మొక్కలు ఉంటుంటే వాటికైతే ఇదిగోండి ఇక్కడ అలా పూలు అయితే వస్తుంది అనమాట. అందుకే చెట్టుకే ఉంటాయిలని వదిలేసాను. మొత్తం ఒక 10 రోజులు దాలిన తర్వాత వెంటనే కొమ్మలు కట్ చేయకుండా 10 రోజులు రెస్ట్ ఇచ్చేస్తా. ఇచ్చిన తర్వాత మళ్ళీ కొమ్మలు కట్ చేసేసి మళ్ళీ చూడాలి. అంటే మే ఒకవేళ జూన్లో ఏమన్నా వస్తుందేమో, కుదిరితే ఈ నెలలో ఆఖర్లు అయినా ఒక 20 రోజులు, 10 రోజులు కదలండి, ఒక 20 రోజులు ఆగిన తర్వాత అప్పుడు కట్ చేస్తాం. మళ్ళీ జూన్ నుంచి స్టార్ట్ అవుతుందో లేదో. అంటే ఇక్కడ మళ్ళీ ఈ లోపు ఏంటంటే ఈ కొమ్మలకి చిగుర్లు వచ్చేసి మళ్ళీ ఇక్కడ కానీ పూలు వచ్చినాయి అనుకోండి, అప్పుడు కట్ చేస్తాం. అప్పుడు మనకు అర్థమైపోతుంది. అలా పూలు పూయటం స్టార్ట్ అయ్యింది అనుకోండి, ఈ చివర్లన ఇదిగో ఈ చివర్లన ఆకులు వచ్చేసి అంటే చిగురు వచ్చేసి అక్కడ పూలు వస్తాయి. అప్పుడు మాత్రం కొమ్మలన్నీ కట్ చేసేసి ఆకు మొత్తం తీసేస్తాము. అదే నాకు గుర్తుగా నేను ఇలా అయితే చేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడైతే ఇదిగోండి సొరకాయ కట్ చేశాను కదా, వంట అయితే చెయ్యాలి. ఇప్పటికే పని కొద్ది కొద్దిగా చేస్తున్నాను, ఇంకా ఎండ వచ్చేస్తుంది. వంటగదిలో వంటకం చెప్పితే అసలు చేయలేమన్నమాట. తర్వాత మిగతా అంటే కొంచెం బయట కొద్దిగా క్లీనింగ్ ఉంది, అది అయిపోయిన తర్వాత మళ్ళీ కలుస్తాను.
ఇవన్నీ కట్ చేసేది దొండకాయ వేపుడు, అలాగే టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను కదా. ఇదంతా చేసేటప్పుడు వీడియో అయితే తీద్దాం అనుకున్నాను. అమ్మో అసలు చెమటలు, ఈ చెమటలతోటే సరిపోతుంది అనమాట. ఇక నేను కనిపిస్తూ వీడియో తీసే కన్నా ఇవి మొత్తం ప్రాసెస్ అంటే దొండకాయ ఎప్పుడంటే అందరికీ తెలిసిందే. ఈ టమాటా పచ్చడి అయితే నేను అంతకుముందుకి మన ఛానల్లో ఎలా చేసుకోవాలి ఇదంతా ఉంది, మళ్ళీ చూపించేది ఎందుకులే. నేను త్వర త్వరగా అసలు ఎక్కువగా అంటే వీడియో తీస్తూ ఉంటే లేట్ అయిపోతుంది. అలాగే మనం వీడియో లేకుండా త్వర త్వరగా అయితే చేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఇక నా తీసే అంత ఓపిక లేదు, అంత టైం కూడా లేదనమాట. టైం అయిపోతూ ఉంది, ఇప్పటికే 12 కావస్తుందనమాట. అసలు లేట్ అయిపోయింది. ఈ హర్షి పాపకి బాగలేనప్పటి నుంచి కొంచెం పనులు ఎక్కడ ఎక్కడ ఉండిపోయినాయి అనమాట పెండింగ్లో. ఇక నావంతా ఒక్కొక్కటిగా నేను చేస్తూ వస్తున్నాను. నేను హర్షితకి బాగాలేదు, మనం బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత ఎలా ఉంది ఏమయ్యింది, బ్లడ్ టెస్ట్లో ఏమొచ్చిందని చెప్పాను కదా, రేపటి వీడియోలో అయితే చెప్తానమాట. ఇక నా ముందు ఈ వీడియోలో నేను ఈ తాళి చైన్ తెచ్చుకున్నాను కదా, ఈ సంతోషంతో ముందు ఈ వీడియో అయితే పెట్టేస్తున్నాను అనమాట. అనుకోకుండా కొన్ని ఇలాగే జరుగుతూ ఉంటాయి కదా. ఇక్కడైతే దొండకాయ ఫ్రై అయితే చూసారా, కొద్దిగా అడుగైతే అంటిందనమాట. ఇక్కడైతే నా రైస్ కూడా వండేసాను, టమాటా పచ్చడి కూడా తాలింపు అయితే పెట్టేసాను. నా వీడియోలో అయితే ఈ టమాటా పచ్చడి అప్పటికప్పటికి ఎండతో పని లేకుండా చాలా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. ఇంతేనండి ఈ వీడియో.